హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పినట్టు నిన్నట్లా ఒకవేళ వాడు నక్షత్ర కోసమే వచ్చింటే వాడి అటెన్షన్ మొత్తం నక్షత్ర వైపే ఉంటుంది, మన అటెన్షన్ భూమి చావు వైపు ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇక గోరింటాకు సుజాత అయితే అంటే అంటే నక్షత్ర అనే ఎర్రను వేసి భూమి అనే సొరచాపను చంపేస్తాను అంటావు, కానీ ఈ ఎర్రని వాడు మింగేసి ఆ సొరచాపని కాపాడాడే అనుకో, అప్పుడు నీ బతుకు కన్నీటిగా అదే అవుతుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే, పిన్ని అపశకునాలు మాట్లాడకు, ఎర్రని వెనక్కి ఎలా లాక్కోవాలో, ఈ సొరని శ్మశానానికి ఎలా పంపించాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో నువ్వేంటో నాకు బాగా తెలుసు, ఈ నాన్న కోసం ఇచ్చిన మాట తప్పవని, ఈ నాన్న చెప్పిందే చేస్తావు అని, గీసిన గీత దాటవు అని నాకు తెలుసమ్మా, కానీ ఆ గగన్ గడికే అర్థం కావడం లేదమ్మా, నువ్వు వాడికి అర్థమయ్యేలా చెప్పాలి, వాడు హద్దు దాటి నీ దగ్గరికి వచ్చాడే అనుకో ఈడ్చిపెట్టి కొట్టమ్మా, నువ్వు అలా చేస్తాను అని నాకు మాట ఇవ్వమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమిని మాట అడుగుతూ ఉంటాడు. ఇంకొక వైపు అపూర్వ అయితే మాట ఇస్తున్నాను పిన్ని, ఈరోజు ఆ భూమిని పైకి పంపిస్తాను, ఆ గగన్ గారిని భూమిలోకి తొక్కేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే, అమ్మ నువ్వు భూమితో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాట్లాడేటప్పుడు వాళ్ళెవరైనా చూసి గొడవపడి నిన్ను అవమానిస్తే మాత్రం నేను తట్టుకోలేను, ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి గగను శారదతో అంటూ ఉంటే, అంత దూరం తీసుకురానరా, నేను జాగ్రత్తగా చూసుకునే మాట్లాడతాను ప్రామిస్ అని చెప్పేసి ఇక శారద అయితే గగన్కి ప్రామిస్ చేస్తుంది. ఏంటమ్మా ఆ గగన్ గారిని కొట్టడానికి నీ మనసు రావడం లేదా? ఆశ్రయం ఇచ్చారు, అన్నం పెట్టారు అనే కృతజ్ఞత నీ మనసులో అలానే ఉండిపోయిందా? నువ్వు చూపించే కృతజ్ఞత ఈ నాన్న పరువు తీసినా కూడా నీకు పట్టదా అని చెప్పేసి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే, అయ్యో అలా మాట్లాడకండి అంకుల్, మీకంటే నాకెవరు ఎక్కువ కాదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, మరైతే నాకు మాట ఇవ్వమ్మా, హద్దు దాటితే ఆ గగన్ కన్ని కొడతాను అని నాకు మాట ఇవ్వు అని చెప్పి శరత్చంద్ర అడగగానే ఇక భూమి అయితే అలాగే అని చెప్పేసి శరత్చంద్రకి మాట ఇస్తుంది. తర్వాతేమో చెర్రీ మామయ్య రండి, మీ సెటప్ రెడీ చేశాను, ఇక మీరు మీ పని మొదలు పెట్టచ్చు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, మరి బాటిల్ ఎదురా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అది మీ రెగ్యులర్ బ్రాండే, నేను కార్ లగేజీలో సర్దుతూ ఉంటే అప్పుడే నక్షత్ర అని చెర్రీ చెప్పబోతూ ఉంటే నేనే వద్దన్నాను డాడీ అని చెప్పేసి నక్షత్ర ఇక శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఫ్రెండ్ ఫాదరు దుబాయ్ నుండి వస్తున్నాడు అని తెలుసు, మీకు గిఫ్ట్గా ఇద్దామని ఈ కాస్ట్లీ బాటిల్ తెప్పించాను, ఇది మీకోసమే డాడీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే శరత్చంద్రకి ఆ బాటలు ఇస్తూ ఉంటే, పిన్ని మా బావని ఎంతో ప్రేమించే నాకు మా బావకి ఇలాంటి గిఫ్ట్ ఇవ్వాలి అన్న ఆలోచనే రాలేదు. చూసావా బావ, ఎంతైనా నీ కూతురు అనిపించుకుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మరే కూతురు కుంపటి లాంటిది, చలికాలంలో మంచం కింద పెట్టుకుంటే వెచ్చగా ఉంటుంది, పెళ్ళం బెల్లం లాంటిది, ఏ కాలంలో నోట్లో వేసుకున్నా కూడా తీయగా ఉంటుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, అంటే పోలిక బాగుంటుంది అని చెప్పాను కానీ సందర్భానికి సూట్ అయినట్టు లేదు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. అప్పుడప్పుడు పిన్నికి పిచ్చెక్కుతుందిలే బావా, ఇంకా నువ్వు ఇక్కడే ఉంటే ఇంకో పెగ్గు ఎక్కువ వేయాల్సి వస్తుంది, నువ్వు వెళ్ళు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి వచ్చి, బాగుంది అంకుల్, చాలా బాగుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా మిమ్మల్ని డ్రింక్ చేయమని ఎంకరేజ్ చేస్తుంది, మీరు ఎంజాయ్ చేద్దామని వెళ్తున్నారు కానీ ఎంతవరకు కరెక్ట్ అని మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, ఇక్కడికి మనం అందరం కలిసి ఎంజాయ్ చేద్దామని వచ్చాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అది కాదు భూమి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ అయితే, నువ్వు ఆగు బావా అని చెప్పేసి, చూడు భూమి, ఎంత మన అనుకున్నా కూడా మనకి పరాయి అనేదానికి ఎంతో కొంత తేడా ఉంటుంది అని ఇప్పుడు నువ్వు ప్రూవ్ చేశావు. ఏంటి మా బావ ఎంజాయ్ చేయడానికి డ్రింక్ చేస్తున్నాడు అని అనుకుంటున్నావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ అంత సీరియస్ ఎందుకు అవుతున్నావు, భూమికి అసలు విషయం తెలియదు కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నేను కూడా అదే అంటున్నాను బావా, ఏదైనా విషయం తెలియకపోతే తెలుసుకుని మాట్లాడాలి, తెలిసి తెలియకుండా నక్షత్రతో సహా ఎవరు నింద వేసినా కూడా నేను తట్టుకోలేను బావా అని చెప్పి అపూర్వ అంటుంది. సరే శాంతించు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే, చూడమ్మా భూమి, నా శోభాచంద్ర చనిపోయే వరకు నాకు అసలు డ్రింక్ అలవాటే లేదు, దూరం అయ్యాక మొదట్లో తనని మర్చిపోవడం కోసం తాగటం మొదలుపెట్టాను. అపూర్వ నా జీవితంలో అడుగు పెట్టాక తాగటం అయితే తగ్గించాను, కానీ ఇలాంటి అకేషన్లో నా శోభాచంద్ర లేదు అన్న బాధని తగ్గించుకోవడానికి ఇలా తాగుతానే తప్ప ఎంజాయ్ చేయడం కోసం కాదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, సారీ అంకుల్, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని అలా మాట్లాడేశాను. మీ మనసులో ఉన్న శోభాచంద్ర ఈ లోకంలో లేదనే కదా, ఆ బాధతోనే కదా మీరు తాగుతాను అని అంటున్నారు. తాగితే మీ మనసులో ఉన్న శోభాచంద్ర గారు వెళ్ళిపోతారా? తాగుతున్నంతసేపు మీరు శోభాచంద్ర గారిని మర్చిపోగలరా? చెప్పండి అంకుల్, మర్చిపోగలరా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, లేదు ఇంకా తన జ్ఞాపకాలు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఎక్కువ అవుతున్న కొద్దీ ఇంకా మీరు ఎక్కువగా తాగుతూనే ఉంటారు, అది మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంకుల్, ఆపేయండి అంకుల్ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, చాలే ఆపు, నీ మాటలు వింటూ ఉంటే బావని మరింత ఎక్కువగా తాగించేలా ఉన్నావు, రే చెర్రీ బావని తీసుకెళ్ళు, నువ్వు వెళ్ళు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే, సారీ భూమి, ఇది నువ్వు నా బలహీనత అనుకున్నా పర్వాలేదు, అని చెప్పి భూమి కళ్ళ ముందే మందు తాగుతూ ఉంటాడు. తర్వాతేమో ఇక అపూర్వ అయితే భూమి దగ్గరగా వచ్చి, ఏంటే సమాజాన్ని ఉద్ధరించడానికి వచ్చిన వీరేశలింగం పంతులువా ఏంటే నువ్వు? ఆయనతో మందు మాన్పించేసి మార్కులు కొట్టేద్దామని అనుకుంటున్నావేమో, అది ఇంపాసిబులే. నేను చెప్తేనే మారని బావా, నువ్వు చెప్తే మారతాడా? అలా అనుకోవడం నీ అవివేకం అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో భూమి అయితే వివేకమో అవివేకమో ఇప్పుడే నీకు అర్థమవుతుంది. ఈ క్షణమే నాన్నతో నేను మందు మాన్పించకపోతే నేను ఆయన కూతుర్ని కాదు అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్ర దగ్గర కూర్చొని నాకు కూడా పోయి చెర్రి అని చెప్పేసి గ్లాస్ పట్టుకుంటుంది. దాంతో ఇక శరత్చంద్ర అయితే అదేంటమ్మా ఆడపిల్లవి నువ్వు తాగడం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అవును భూమి, అయినా నీకేమైనా మతిపోయిందా అని చెప్పేసి చెర్రీ కూడా అంటూ ఉంటాడు. లేదు చెర్రీ, ప్రతి మనిషికి గతం చేసిన గాయాలు ఉంటాయి అని ఇప్పుడే నాకు అర్థమైంది. నాకు నాన్న లేడు, ఆయన చేతుల్లో పెరగలేదు అనేది ఒక గాయమే కదా చెర్రీ. గాయాన్ని మాన్పించుకోవడానికి నేను తాగితే తప్పేముంది చెర్రీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, చెప్పాను కదమ్మా తాగుతున్న కొద్దీ గతం ఇంకా ఎక్కువగా గుర్తొస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అపూర్వ ఆంటీ ఇందాక అడ్డొచ్చింది కానీ లేదంటే ఇందాక నేను చెప్పాలి అనుకున్నది కూడా ఇదే అంకుల్. మన బలహీనతలకి కారణాలు పునాదులుగా వేస్తాం. ఆ కారణాల్ని పదే పదే చెప్పి మన బలహీనతలని మనం మరింతగా బలపరుస్తాం. అసలు మీ మనసంతా శోభాచంద్ర గారే ఉన్నప్పుడు అదే మనసుకు మీరు మత్తును ఎలా ఎక్కిస్తారు అంకుల్? మీ మనసులోని శోభాచంద్ర గారి కూడా ఈ మత్తును మీరు పరిచయం చేస్తున్నారా? ఆమె ఏ లోకంలో ఉన్నా కూడా మిమ్మల్ని ఇలా తాగి తోలడాన్ని ఇష్టపడుతుందా అంకుల్ అని చెప్పి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే తన చేతిలో ఉన్న మందు గ్లాస్ని పక్కన పెట్టేసి, అర్థమైందమ్మా, శోభాచంద్ర పేరు చెప్పి చేసే ఏ బలహీనత అయినా కూడా అది తప్పేనని అర్థమయ్యేలా బాగా చెప్పావమ్మా. ఈ రోజు నుంచి నేను మందు తాగడం లేదు. Thank you అమ్మా, నువ్వు ఇలా చెప్పకపోయింటే ఏ రోజు కూడా నేను మందు మానేవానే కాదు. చాలా thanks అమ్మా అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఏమైంది బావా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నేను ఈ రోజు నుండి మందు మానేస్తున్నాను అపూర్వ. చూసావా మన భూమి ఎంత బాగా చెప్పిందో, అందుకైనా నేను ఈ రోజు నుండి మందు మానేస్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. మీరు మందు మానేయాలి అని మేము చాలాసార్లు అనుకున్నాం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఎప్పుడు భూమి మన జీవితాలకు వచ్చింటే అప్పుడే నేను మందు మానేసేవాడిని కృష్ణప్రసాద్, ఇప్పటికైనా మానేశాను కదా, I'm happy అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అర్థమైందా అపూర్వ మమ్మీ, మంచి వాళ్ళకి మంచిగా చెప్తే చెడుని వదిలేస్తారు, చెడ్డ వాళ్ళకి ఎంత చెప్పినా కూడా మంచిని అర్థం చేసుకోలేరు నీలాగా అని చెప్పేసి భూమి ఇక అపూర్వతో అంటుంది.
ఎంత పద్ధతిగా చెప్పింది అమ్మాయి, ఇంతకంటే ఈడ్చి కొట్టినా కూడా బాగుండేది అని నీకు అనిపించట్లేదా అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే పిన్ని నిన్ను ఈడ్చి పెట్టి కొడతాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతుంది. మీ మమ్మీ చూడు పిడికిలు పిసుక్కుంటూ ఎలా వెళ్ళిపోతుందో, నువ్వు కూడా అలాంటి పరిస్థితి తెచ్చుకోకు. భూమి ఎలా నడుచుకుంటుందో నువ్వు కూడా అలాగే నడుచుకో, అప్పుడే భూమి మాట విన్నట్టే మీ నాన్న కూడా నీ మాట వింటాడు. చూడు ఇక్కడ మీ నాన్నని నిమిషంలో మందు మాన్పించేసింది, అక్కడేమో ఇంకో పనిలో దిగిపోయింది. నువ్వు భూమిని ఫాలో అవ్వమ్మా, తనలాగా పనులు చేస్తూ ఉంటే మీ నాన్న కూడా నీ మాట వింటాడు. ఇప్పుడు నీకు అర్థమైంది కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక పూర్ణి అయితే అమ్మ అమ్మ వెజిటబుల్స్ కడగటానికి భూమి ట్యాప్ దగ్గరికి వచ్చింది. చూడమ్మా అక్కడ ఎవ్వరూ లేరు, ఇప్పుడు వెళ్ళి నువ్వు నీ కోడలుగా రావడం భూమికి ఇష్టమా లేదా అని ఒక్క మాట అడిగావే అనుకో, భూమి ఇష్టమే అని చెప్పింది అనుకో, ఇంకేం ఆలోచించకుండా చెయ్యి పట్టుకొని భూమిని అక్కడి నుండి ఇక్కడికి తీసుకొచ్చేసేయ్ అని చెప్పేసి పూర్ణి అంటుంది. ముందు భూమి మనసులో ఏముందో కనుక్కొనివ్వవే, తర్వాత మనం తేవాలా తనే వస్తుందా అనేది తనే డిసైడ్ చేసుకుంటుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, సర్లేమ్మా మాటలతో టైం వేస్ట్ చేయకుండా వెళ్ళమ్మా, మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, కాస్త ఆగవే, లేడికి లేచిందే పరుగు అన్నట్టు హడావిడి చేయకు అని చెప్పేసి శారద అంటూ ఇక వెజిటబుల్స్ తీసుకుని ట్యాప్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి, హలో ఆ వెజిటబుల్స్ నేను కడుగుతాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అంటుంటే, అబ్బా ఎలా కడుగుతావు, సోప్తోనా సర్ఫ్తోనా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అవి ఎలా కడగాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. అది కాదు చిట్టి, నీ సోకుకి నీ సుకుమారానికి ఇది సెట్ అవ్వదేమో, కాస్త ఆలోచించుకో, నిన్ను అసలే మీ అమ్మ సుకుమారంగా పెంచింది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, హలో తిట్టావే అనుకో, నేను కూడా తిరిగి తిట్టగలను, అనవసరంగా గొడవ పెద్ద చేయకు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, చూసావా అమ్మ అంటేనే అమ్మ అంటున్నావు, తెలుగుకి తెగులుకి తేడా తెలీదు, ఇలాంటి పనులు అసలే రావు, ఇంకేదైనా పని చూసుకో అని చెప్పేసి భూమి కూరగాయలు కడుగుతూ ఉంటే, నేను ఇంకేదైనా పని చేసుకుంటుంటే ఇలాంటి పనులన్నీ నువ్వు చేసి డాడీ దగ్గర మార్కులు కొట్టేద్దామని అనుకుంటున్నావా, అదేం కుదరదు. ఈసారి డాడీ దగ్గర నుండి పడే ప్రతి మార్కు నాదే అయి ఉండాలి, అది నాకే అయి ఉండాలి అని చెప్పేసి నక్షత్ర అనగానే, ఓహో అంకుల్తో మందు మాన్పించేశానా నీ బాధ అని చెప్పేసి భూమి అంటుంది. బాధ ఏం లేదు, నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా, అది నాకు నచ్చడం లేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇలాంటివన్నీ చేస్తే అంకుల్ నీకు ఇంపార్టెంట్ ఇస్తారు అని నీ ఫీలింగ్. చూడు, ఒక మనిషి మనసు గెలవాలి అంటే మార్కులు కొట్టాలనో అంట్లు తోమాలనో లెక్కలు వేయకూడదు. ముందు ఆ మనిషికి ఏం కావాలో మన మనసుతో తెలుసుకోవాలి. అయినా ఇంత బరువైన డైలాగులు నీకు అర్థం కావలే, కానీ ఇప్పుడేంటి ఈ వెజిటేబుల్స్ నువ్వు కడగాలి అంతే కదా, కడిగేసేయ్, ఎంత కడిగేస్తావో నేను చూస్తాను అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకొక వైపు శారద భూమి పక్కనే ఉంది అని చెప్పేసి ఇక భూమితో మాట్లాడుతున్నాను అనుకొని, అమ్మ నీతో మాట్లాడడం కోసమని పని కట్టుకొని మరి వనభోజనాలకు అని చెప్పి ఇక్కడి వరకు వచ్చాను అని చెప్పేసి శారద చెప్పగానే, నాతో మాట్లాడడం కోసం ఇక్కడి వరకు వచ్చారా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏంటో నాకు కొంచెం టెన్షన్గా ఉండటం వల్ల నీ గొంతు కూడా అదోలా వినపడుతుంది అని చెప్పి శారద అనగానే, మీది టెన్షన్, నాదేమో ఆనందం, ఇవేమీ మీరు పట్టించుకోకుండా ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేయండి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఎప్పటి నుంచో నిన్ను కోడలుగా చేసుకోవాలి అని నేను ఆశపడుతున్నానమ్మా, ఈ మనసులో కూడా ఏముందో తెలుసుకోవాలి అని వచ్చాను అని చెప్పేసి శారద ఇక ఇటువైపుగా ఉన్నది భూమి అనుకొని తన మనసులోని మాటలన్నీ నక్షత్రకి చెప్తూ ఉంటుంది. ఇంకొక వైపు నక్షత్ర అయితే శారద తనని కోడలుగా చేసుకోవాలి అనుకుంటుంది అని చెప్పి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.